YT family, welcome back to my channel Kousalya Tammisetty. నిన్న మీషో నుండి ఒక పార్సల్ అయితే తీసుకున్నాను. సో ఇది ఏంటంటే లాండ్రీ బాల్స్ అనమాట. లైక్ మనం వాషింగ్ మిషన్లో ఏమన్నా తెలియకుండానే బట్టల్లో హెయిర్ అనేది ఉండిపోయింది. సో అవి ఫిల్టర్ చేయటాకైతే ఈ నెట్స్ టైప్ అయితే తీసుకున్నాను. సో మెయిన్ మా హెయిర్ కాదు, మా మంజుగాడి హెయిర్ కోసం. సో వాడి హెయిర్ అంతా మా బట్టలకి అన్నిట్లో ఉన్నాయన్నమాట. సో చెప్పలేనంత. సో ఇదేమన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పి అయితే ఆర్డర్ పెట్టాను. లైక్ ఎట్లా అంటే బెడ్షీట్లో, డోర్ మ్యాట్స్లో, పిల్లల సాక్స్లు, బట్టలు.
ఇంకా చెప్పాల్సిన పని లేదనమాట. ఇంట్లో పెట్స్ ఉంటే కంపల్సరీ ఎక్కడ పడితే అక్కడ హెయిర్ ఉంటుంది.
ఈ ఈడియట్ ఫెలో వల్ల మా ఇల్లంతా గబ్బు గబ్బు అయిపోయింది. సో ఇక ఎట్లా ఉంటుందన్నమాట. పిల్లల సాక్స్లు అయితే ట్రై చేద్దామని చెప్పి ఓన్లీ సాక్సెస్ అండ్ ఒక టీ షర్ట్ ఇవైతే వేశాను. వీటికి అయితే మంజుగాడి హెయిర్ ఉంది, అది పోయిద్దో లేదని టెస్ట్ చేశాను. బట్ ఏం యూజ్ లేదు. మేబీ ఫ్రంట్ లోడ్ వల్ల యూజ్ లేదేమో అనిపించింది. టాప్ లోడ్కి ఏమైనా యూజ్ అవుతుందో తెలీదు. సో నాకైతే యూజ్ లేదు కాబట్టి దీన్ని అయితే రిటర్న్ అయితే పెట్టేశాను.
వీడియో అయితే చూస్తారు కదా, నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.